హాయ్ అండి, welcome back to our channel Varalakshmi's Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో మంచి పులావ్ రెసిపీ చూపించబోతున్నానండి, మటర్ పన్నీర్ పులావ్. దీంతో పాటు కాంబినేషన్గా స్పెషల్ రైతా కూడా చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఒక బౌల్లో ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ వేసుకొని నీట్గా వాష్ చేసుకొని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. ఆ టైంలో స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే పూర్తిగా నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నెయ్యి బాగా వేడైన తర్వాత టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ క్యూబ్స్ యాడ్ చేసుకొని పన్నీర్ ఒకవైపు గోల్డెన్ కలర్కు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి నెమ్మదిగా టర్న్ చేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా కాజు కూడా వేసుకొని కాజు కూడా లైట్ గోల్డెన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో హోల్ గరం మసాలా వేసుకోవాలండి. ఇక్కడ నేను చెక్క, లవంగం, యాలకులు, రెండు బిర్యానీ ఆకు, వీటితో పాటుగా ఒక పది మిరియాలు కూడా వేసుకున్నానండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఆనియన్ కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటో కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మీ స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోండి. ఇక్కడ నేను కలర్ కోసం కొద్దిగా కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను, ఇది ఆప్షనల్ అండి. తర్వాత ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ కప్పు వరకు ఫ్రెష్ మటర్ వేసుకోండి. గ్రీన్ పీస్ ఫ్రెష్గా లేనట్లయితే ఫ్రోజన్ ఉంటే ఫ్రోజన్ వేసుకోండి, ఏం పర్వాలేదు. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని టమాటా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ కూడా యాడ్ చేసుకొని రైస్లో మాయిశ్చర్ మొత్తం పోయి రైస్ అనేది పొడి పొడిగా అయ్యే వరకు నెమ్మదిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కు రెండు గ్లాసుల చొప్పున వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. మీరు కుక్కర్లో చేసుకున్నట్లయితే ఒక హాఫ్ గ్లాసు తక్కువ వేసుకొని ఒక గ్లాస్ రైస్కి one and half glass water వేసి రెండు విజిల్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ వేసుకుని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని మూత పెట్టుకొని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు మూత తీసి చూసినట్లయితే వాటర్ అనేది సగం వరకు ఎగిరిపోయిందండి. ఈ స్టేజ్లో సన్నగా తరిగిన కొత్తిమీర, మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ కూడా వేసుకొని దాంతోపాటుగా ఫ్రై చేసుకున్న కాజు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మంటను మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని రైస్లో వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు కుక్ చేసుకోండి. చూసారు కదండి, మూత తీసి చూసినట్లయితే రైస్ అనేది చక్కగా కుక్ అయిపోయింది. పన్నీర్ పీస్ చూసినట్లయితే చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా ఉందండి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు అలానే రెస్ట్ ఇచ్చినట్లయితే రైస్లో వాటర్ మొత్తం ఎగిరిపోయి రైస్ అనేది పొడి పొడిగా తయారవుతుంది. చూసినట్లయితే ఇక్కడ నేను టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. చూసారుగా రైస్ అనేది విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చింది.
చాలా సింపుల్గా తయారైపోతుందండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దానికన్నా ముందు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేసుకోండి. దీనికి కాంబినేషన్గా రైతా చెప్పాను కదండి. ఈ రైతా కోసం అయితే ఒక బౌల్లో ఒక హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకొని సరిపడా వాటర్ వేసుకొని బాగా బీట్ చేసుకోండి. తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఆనియన్, సీడ్స్ తీసేసిన టొమాటో, ఒక హాఫ్ టమాటో అయితే సరిపోతుందండి. తర్వాత గ్రేట్ చేసుకున్న క్యారెట్ కూడా వేసుకొని ఒక పచ్చిమిర్చి వేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చాట్ మసాలా, హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసుకొని మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని, ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది కదండి అందరికీ కారబూంది, కారబూంది ఉన్నట్లయితే తప్పకుండా వేసుకొని బాగుంటుంది. వేసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్లే. Thanks for watching. Bye bye.